అందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఎనిమిది మార్గశిర శుద్ధ అష్టమి, శుక్రవారం, శతభిష నక్షత్రం. ఆ రోజు కాలాష్టమి లేదంటే కాలభైరవాష్టమి అని కూడా అంటారు. చాలా చాలా విశేషమైన రోజు. నేను ఇలా ప్రతి కాలాష్టమికి గుమ్మడికాయ దీపం వెలిగించడం అలవాటు చేసుకున్నాను. నాకైతే చాలా చాలా మంచి జరుగుతూ వచ్చింది. మనం జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉంటాం. అలాగే శత్రు బాధలతో కానీ లేకపోతే అప్పు బాధలతో కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒకటి లోపం అనేది ఉంటుంది. ఎటువంటి లోపాలైనా అధిగమించే అద్భుతమైన శక్తి కలిగిన పూజ ఇది. మీకు ఇన్ని రోజులు ఈ పూజ చేయడం గురించి తెలియకపోతే రేపే కాలాష్టమి. రేపు కాలాష్టమి రోజున ఈ పూజ చేయడం ఒక్కసారి మొదలుపెట్టి చూడండి. మీ జీవితంలో జరిగే మార్పులకు మీకే ఆశ్చర్యం వేస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు, మహావిష్ణువు, పరమశివుని మధ్యలలో తమలో ఎవరు గొప్పవారనే దానిపై పెద్ద వాదన జరిగిందట. ఎంతసేపటికి ఆ వివాదం ముగియకపోవడంతో వివాదాన్ని పరిష్కరించడానికి అందరూ దేవతలు సమావేశం ఏర్పాటు చేశారట. చాలాసేపు చర్చించిన తర్వాత దేవతలు ఒక నిర్ణయానికి వచ్చారట. పరమశివుడు అలాగే మహావిష్ణువు అయితే దేవతల తీర్పుతో ఏకీభవించారట. అయితే బ్రహ్మదేవుడు ఆ నిర్ణయానికి సంతృప్తి చెందలేదట. మరియు అతను శివునిని అవమానించాడట. అది శివుడికి కోపం తెప్పించి మరియు కాలభైరవుడు ఉగ్రరూపాన్ని ధరించడానికి దారితీసిందట ఆ వివాదం అనేది. ఆ పరమశివుడి Kalabhairava స్వామి రూపాన్ని చూసి దేవతలందరూ చెల్లించిపోయారట. కాలభైరవుడు ఒక నల్ల కుక్కపై దాడి చేసి బ్రహ్మదేవుడి తలలో ఒకదానిని నరికివేశాడట. ఇక నాలుగు తలలే మిగిలి ఉండగా కాలభైరవుడి కోపం నుండి తనను తాను రక్షించుకోవడానికి బ్రహ్మదేవుడు ఆ పరమశివుడికి క్షమాపణలు చెప్పాడట. బ్రహ్మదేవుడు క్షమాపణ చెప్పిన తర్వాత shiva తన రూపంలోకి తిరిగి వచ్చాడు. అయితే కాలభైరవుడి రూపం బ్రహ్మదేవుడిని చంపడానికి ప్రయత్నించినందుకు తపస్సు చేసుకోవాల్సి వచ్చిందట. ఆ విధంగా కాలభైరవుడు చాలా సంవత్సరాలు చాలా దూరం తిరుగుతూ వారణాసి చేరుకున్నాడట. కాలం అంటే సమయం మరియు Bhairava అంటే shiva. అందుకే కాలభైరవుడిని కాలదేవుడు అని కూడా పిలుస్తారు. పరమశివుడిని ఆరాధించే వాళ్ళు Kalabhairava స్వామిని కూడా ఆరాధిస్తారు. కాలభైరవుడిని మహాకాళేశ్వరుడు లేదా దండాధిపతి అని కూడా పిలుస్తారు. సుఖ సంతోషాల కోసం, ప్రశాంతమైన జీవితం కోసం, అలాగే విజయవంతమైన జీవితం కోసం Kalabhairava స్వామిని కాలాష్టమి రోజున పూజించడం ఒక ముఖ్యమైన విధి. ఈరోజు Kalabhairava స్వామిని కాదు, కాళికామాతని కూడా పూజించడం ఒక విధి. Kalabhairava స్వామితో పాటు కాళికామాతకు కూడా విశేషమైన పూజలు చేసుకున్నారంటే చాలా చాలా మంచి జరుగుతుంది. ప్రతి Kalabhairava స్వామి గుడిలో కాళికామాత విగ్రహం అనేది ఉంటుంది. కాళికామాత దగ్గర కూడా దీపారాధన చేయడం చాలా చాలా మంచిది.
అలాగే కాలాష్టమి రోజున చేయవలసిన ముఖ్యమైన ఒక విధి ఉంది. కుక్కలకు ఆహారం పెట్టడం చాలా చాలా అదృష్టాన్ని ఇస్తుంది. ఎందుకంటే Kalabhairava స్వామి నల్ల కుక్కపై ఎప్పుడూ స్వారీ చేస్తారు. అందుకే ఆ రోజున కుక్కలకు పాలు మరియు పెరుగు, అలాగే అవి తినగలిగే ఏ ఆహారం పెట్టినా చాలా చాలా ఉత్తమం. నేను క్రమంగా వదలకుండా కాలాష్టమి రోజున ప్రతి కాలాష్టమికి ఇలా గుమ్మడికాయ దీపం పెట్టుకుంటున్నాను. నాకైతే నేను అనుకున్న పనులన్నీ చాలా చక్కగా అయితే నెరవేరుతున్నాయి. అలాగే మనసు కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఎవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ గుమ్మడికాయ దీపం పెట్టుకోవడం వల్ల అనారోగ్యం నుంచి బయటపడడానికి చక్కటి అవకాశం. మర్చిపోకుండా రేపు అంటే శుక్రవారం ఇరవై ఎనిమిదో తేదీ నవంబరు కాలాష్టమి మనకు Kalabhairava స్వామి గుడికి వెళ్ళి ఈ దీపం అయితే పెట్టుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ దీపం గురించి చెప్పి చక్కగా వాళ్ళను కూడా దీపం పెట్టుకోమని చెప్పండి. పూజ జరుపుకున్నంతసేపు మనసు పక్కదారికి వెళ్లకుండా Kalabhairava Ashtakam కానీ మనసుని చక్కగా స్థిమితం చేసుకొని దేవుని మీదే ప్రశాంతంగా మనసంతా పెట్టి ఈ పూజ చేసుకోండి. తప్పకుండా మంచి అయితే జరుగుతుంది. ఈ పూజ చేసుకొని మేము చెడిపోయామన్న వాళ్ళు ఎవరైతే లేరు ఇంతవరకు. నేను ఇక్కడ మీకు ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఇంతకుముందు Kalabhairava స్వామి పూజ గురించి చెప్పి ఒక వీడియో పెట్టినప్పుడు ఒక ఒకరైతే నాకు ఒక కామెంట్ చేశారు, మీరు వీడియోస్ కోసం డబ్బుల కోసం ఈ పూజ అయితే చేస్తున్నారు కదా, మీరు భక్తితో అయితే చేయడం లేదని. నేను చేసి మంచి నాకు మంచి జరిగింది కాబట్టి నాలాగా ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు అటువంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారని నేను ఈ పూజ అయితే షేర్ చేస్తున్నాను. కానీ ఏదో నాకు డబ్బులు వచ్చేస్తాయని కానీ లేకపోతే వీడియో కోసమే పూజ చేయడం అని కానీ లేదు. దయచేసి ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టద్దండి. మీరు ఈ పూజ చేసుకోకపోయినా పర్వాలేదు, పక్కన వాళ్ళు ఈ పూజ చేసుకునేటప్పుడు దయచేసి వాళ్ళని అయితే డీమోటివేట్ అయితే చేయొద్దండి. కొంతమందికి గుడిలోకి వెళ్ళి పెట్టుకునే వీలు లేకపోవచ్చు. అంటే వాళ్ళున్న ప్రాంతంలో Kalabhairava స్వామి గుడి లేకుండా ఉన్నప్పుడు ఇంట్లోనే ఈ పూజను ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇల్లంతా శుభ్రంగా తుడిచేసుకొని మీకు పూజ గదిలో వీలైతే పూజ గదిలో, లేకపోతే మాకు పూజ గదిలో వీలు కాదు చిన్నది అని అనుకున్న వాళ్ళు మీరు ఎక్కడైతే స్వామి ఈ దీపం పెట్టాలనుకుంటున్నారో అక్కడ చక్కగా శుభ్రం చేసుకొని ఒక పీట వేసుకొని పీట మీద ఎర్రటి గుడ్డ ఒకటి పరుచుకోవాలి. ఆ గుడ్డ పైన రాగి పళ్ళెం కానీ లేకపోతే ఇత్తడి పళ్ళెం కానీ ఒకటి వేసుకొని దానిలో ఒక విస్తరాకు వేసుకోవాలి. విస్తరాకులో బియ్యము నవధాన్యాలు వేసుకొని దానిపైన గుమ్మడికాయలు అలాగే కొబ్బరికాయలు, ఒక కొబ్బరికాయని కొట్టుకోవాలి. కొబ్బరికాయలో నీళ్ళన్నీ తీసేసి కొబ్బరికాయలోని దీపం వెలిగించుకోవాలి. గుమ్మడికాయలో నువ్వుల నూనె వేసుకొని అలాగే కొబ్బరి గిన్నెలలో నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వేసుకొని ఎనిమిది ఒత్తులు అంటే ఎర్రటి ఒత్తులని ఎనిమిదిగా పేడుకోవాలి. గుమ్మడికాయలో ఒక్కొక్క దానిలో ఎనిమిది ఒత్తులు, అలాగే కొబ్బరి చిప్పలో ఒక్కొక్క దానిలో ఎనిమిది ఒత్తులు వేసుకొని దీపం అయితే వెలిగించుకోవాలి. మనం దీపారాధన చేసుకునేటప్పుడు స్వామివారి మూలమంత్రం Kalabhairava మంత్రం చదువుకుంటూ దీపం అయితే వెలిగించుకోవాలి. స్వామివారి దగ్గర స్వామివారికి చాలా ఇష్టమైన ఎర్రటి అక్షింతలను అయితే ఉంచుకోవాలి. అలాగే స్వామివారికి ఎర్రటి పూలతో పూజ చేయాలి. అలాగే ఎర్రటి దానిమ్మ పండు కానీ యాపిల్ పండుతో కానీ స్వామివారికి నైవేద్యం అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను గుళ్ళో పెడుతున్నాను. ఇక్కడ మేమున్న దగ్గర మాకు గుళ్ళో ఇలా పూజ సెట్ అయితే ఇచ్చేస్తారు. అలాగే స్వామివారికి హారతిస్తూ స్వామివారి Kalabhairava Ashtakam చదువుకోవాలి. మనస వాచ కర్మన స్వామివారిని నమ్ముకొని ఈ పూజ అయితే చేసుకోవాలి. గుడిలో అయితే పూజ తర్వాత కొద్దిసేపు స్వామివారిని మనసారా ఆరాధించుకొని తర్వాత స్వామివారి చుట్టూ ఎనిమిది ప్రదర్శనలు అయితే చేయాలి. ఇంటిలో పూజ చేసుకునే వాళ్ళు దీపం మనకంతా అయిపోయాక మరుసటి రోజున ఆ దీపం పెట్టిన గుమ్మడికాయలు, టెంకాయ, అలాగే నవధాన్యాలు, బియ్యము అంతా పూజ సామాగ్రిని అంతా తీసుకుని వెళ్ళి ఎక్కడైనా నదిలో కానీ పారే నీటిలో కానీ మనమైతే వదిలివేయాలి. మీరు చక్కగా మీ పిల్లల ఆరోగ్యం కోసం కానీ, లేకపోతే మీ భర్త ఆరోగ్యం కోసం కానీ, లేకపోతే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడం కోసం కానీ, లేకపోతే అప్పుల సమస్యలు, అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్నా కానీ ఈ పూజ విధిగా చేసి చూడండి. తప్పకుండా మీకైతే జయం అయితే కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ, మీరు వేసే ప్రతి అడుగులోనూ ఆ Kalabhairava స్వామి మీకు సహాయంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ Kalabhairava స్వామిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ కాలభైరవాయ నమః.